Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఆ నలుగురు విదేశాలకు జంప్, ఎవరా నలుగురు అనే దానికి సంబంధించి వల్లభనేని వంశీ, కొడాలి నాని ఈ ఇద్దరికి రాజకీయంగా జన్మనిచ్చింది మాత్రం తెలుగుదేశం పార్టీ అనేది మనం ఒప్పుకోవాలి. అలాంటి పార్టీకి ఆ ఇద్దరు కష్ట సమయాల్లో వెన్నుపోటు పొడిచారు. సరే, రాజకీయంగా ఎవరు ఎదుగుదలను వాళ్ళు కోరుకుంటారు. సరే, దాన్ని వెన్నుపోటు అనాలా ఏమనాలా పక్కన పెడితే రెండు వేల పన్నెండులో కొడాలి నాని టీడీపీలో వీడారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో కూడా టీడీపీ టికెట్ పైన గెలిచినటువంటి వంశీ ఆ తర్వాత వైసీపీ పార్టీలో అనధికారిక సభ్యుడిగా కూడా చేరిపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలో రావడంతో ఈ ఇద్దరు ఆగడాలు ఇక్కడ పెచ్చుమీరాయని చెప్పుకోవచ్చు, అంటే మీతి మీరిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. టీడీపీ నేతలు, కార్యకర్తలు వంశీ, నానిని టార్గెట్ చేశారు. అంతటితో ఆగకుండా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని టార్గెట్ చేశారు. అనకూడని మాటలు కూడా అన్నారు. రాజకీయంగానే కాకుండా వ్యక్తిగతంగానూ టీడీపీకి శత్రువులుగా మారారు ఈ ఇద్దరు. అధికారం అండ చూసుకొని టీడీపీ నేతలు మానసికంగా దెబ్బతీసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. తెలుగుదేశం పార్టీ బంపర్ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. ప్రతిపక్ష ఉన్నప్పుడు అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమను ఇబ్బంది పెట్టిన ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టబోమని ఆనాడు లోకేష్ చెప్పుకొచ్చారు. అందుకే రెడ్ బుక్ అనేసి కూడా చెప్పుకొచ్చారు. నాని, వంశీతో సహా పలువురు పేర్లు కూడా రాసి పెట్టుకున్నానని, అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతీకార చర్యలు ఉంటాయని కూడా తెలుగుదేశం కార్యకర్తలకు కూడా ఆశించారు. కానీ ఆ ఇద్దరు విరుద్ధంగా చంద్రబాబు ప్రతీకార దాడులు ఉంటాయని కూడా పాలన పైన దృష్టి పెడతామని కూడా చెప్పుకొచ్చారు. అయితే చంద్రబాబు చెప్పగానే ఇక్కడ గడిచిన ఆరు ఏడు నెలల్లో ఎలాంటి రాజకీయ దాడులు కూడా జరగలేదు. కానీ టైం వస్తే వదిలిపెట్టేదే లేదంటూ కూడా టీడీపీ పక్కా ప్లాన్తో కూడా నేతలైతే ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు వంశీ టైం వచ్చేసింది. వంశీని విజయవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. వంశీ అరెస్ట్ తర్వాత నెక్స్ట్ ఎవరన్న చర్చ మొదలైంది. ఈ లిస్టులో ప్రధానంగా వినిపిస్తున్న పేర్లు కొడాలి నాని, జోగి రమేష్, పేర్ని నాని కూడా ఉన్నారు. ఇప్పటికే కొందరు కోర్టులు ముందస్తు బెయిల్ కోసం పిటిషన్లు పెట్టుకోగా మరికొందరైతే ముందే విదేశాలకు వెళ్లేందుకు కూడా ప్లాన్ చేసుకుంటున్నారట. అయితే ప్రధానంగా ఇప్పుడు అందరి దృష్టి కొడాలి నాని పైన పడింది. నెక్స్ట్ అరెస్ట్ చేసేది కొడాలి నాని అన్న ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే వైసీపీ పరాభవం తర్వాత కూడా నాని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అడపాదడపా కనిపించడం తప్ప పెద్దగా యాక్టివ్గా లేరు. అయితే అప్పుడు ఇప్పుడు వంశీ అరెస్టు తర్వాత నాని మరింత సేఫ్ జోన్లోకి వెళ్ళారని తెలుస్తుంది. కొడాలి నాని పైన ఇప్పటికే అనేక కేసులు నమోదయ్యాయి. కొడాలి నాని అరెస్టు కూడా పెద్ద ఆలస్యమేమి కాదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. కానీ టైమింగ్ కోసమే ఎదురు చూస్తున్నారన్న మాట వినిపిస్తుంది. ఇక వైసీపీ ఘోర పరాజయానికి వంశీ దంపతులు కూడా చర్యలు కూడా కారణమనేసి కూడా రాజకీయ విశ్లేషకుల అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. నాని, వంశీలు అరెస్ట్ చేసిన వైసీపీ క్యాడర్ పెద్దగా లెక్కలోకి తీసుకోలేదని కూడా చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి కూడా కొంత ఏదో ఇది ఖర్చుపూరితంగా చేశారు అంటూ కూడా ఒక ఒక మాట చెప్పి మా నేతలను అరెస్ట్ చేస్తున్నారు అంటూ కూడా కూటమి ప్రభుత్వం పైన ఆ సిక్స్ గ్యారెంటీలు ఏవైతున్నా దానిపైన వ్యాఖ్యలు చేసి పెద్దగా ఎక్కడ కూడా చాలా బలంగా తమ నేతలను కాపాడుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చేయలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఏం జరుగుతుంది? ఇక ఉన్నటువంటి నాని, పేర్ని నాని, జోగి రమేష్ వీళ్ళ టార్గెట్ వస్తుందని కూడా చూద్దాం. మరి వీళ్ళలో ఎవరు ముందు వస్తారు, ఎవరు వెనుకుంటారు అనేది కూడా ప్రస్తుతం పరిస్థితుల్లో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది, ఎవరు ముందు వెనక అనేది కూడా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.